Hello friends, Kirrak Boys Khiladi Girls season two friendship థీమ్లో నిఖిల్ కోసం యష్మి రావడం అయితే జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే ఆల్రెడీ ప్రోమోలో మనకి చూపించారు. సో అయితే ఇప్పుడు ఆ ఎపిసోడ్ ఆదివారం రోజు వేస్తారని మనం అందరం ఊహించాం, అలానే జరిగింది కూడా. ఇక మనం మ్యాటర్లోకి వెళ్తే ఒక్కసారిగా Kirrak Boys Khiladi Girls season two stage మీద యష్మిని చూడంగానే చాలామంది అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకురా అంటే నిఖిల్ యష్మి ఒక ఫ్రేమ్లో చూడాలని చాలామంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూశారు. అలాగే వాళ్ళ కోరిక మేరకు ఒక ఫోటో కూడా దిగారు. అసలు ఆ ఫోటో చూస్తే మాత్రం అద్దరిపోయిందని చెప్పి చెప్పాలి, సూపర్. నిఖిల్ యష్మి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఈ ఫోటోను మాత్రం సేవ్ చేసి పెట్టుకుంటారు. ఇక దాని తర్వాత చూసుకుంటే యష్మి నిఖిల్ వీళ్ళు గేమ్ ఆడటం కావచ్చు, అంటే ఆ కొద్దిసేపు కూడా సరే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించింది. ఇక దాని తర్వాత యష్మి నిఖిల్ గురించి ఏం మాట్లాడద్ది అని చాలామంది అయితే ఎదురు చూశారు, కానీ అక్కడ ఏం మాట్లాడలేదు. అంటే ఎవరు కూడా సరే నిఖిల్ కోసం యష్మి వస్తుందని ఊహించలేదు, అదే అక్కడ యష్మి కూడా చెప్పింది. ఇక దాని తర్వాత చూసుకుంటే యష్మి నిఖిల్ కోసం ఒక గిఫ్ట్ కూడా తెచ్చింది రోయ్, అది ఏందిరా అని చెప్పి ఆతృతగా అయితే ఎదురు చూశారు ఫ్యాన్స్ అందరూ. సో అది ఫైనల్గా ఏంటంటే బనియన్. సో ఆ బనియన్ని యష్మి తీసుకుని రావడం ఒక ఆశ్చర్యాన్ని అయితే కలిగించింది. ఎందుకంటే బనియన్ని యష్మి నిఖిల్ కోసం తీసుకురావడం అంటే అది కొంచెం ఇండైరెక్ట్గా సిగ్నలే అయి ఉండొచ్చు, కాకపోతే మనం అలా చెప్పుకోలేము, ఎందుకంటే ఫ్రెండ్షిప్ థీమ్లో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని చెప్పని ఆ స్టేజ్ మీద అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ అందరికి వచ్చే డౌట్ ఏంటంటే అంటే బిగ్ బాస్ హౌస్లో ఆ యష్మి నిఖిల్ మీద మనసు పడి ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్ సీజన్ టూలో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అంటే ఒకరి మీద మనసు పడిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ ఎలా అవుతారండి? ఇక్కడ నేను అనుకోవడం ఏంటంటే ఎలాగూ నిఖిల్ కావ్య ఇంకా కలవరు, సో వాళ్ళు కలిసే ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎవ్వరు కూడా అసలు తగ్గి వాళ్ళు వెళ్ళి మాట్లాడుకోరు కాబట్టి అఫ్కోర్స్ నిఖిల్ కావ్య కలవరు. సో అలాగా కావ్య యష్మికి ఛాన్స్ ఇచ్చినట్టే కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అంటే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు రాకూడదని యష్మి ఇన్ని రోజులు బయట రాల. సో ఇప్పుడు అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయకుండా Kirrak Boys Khiladi Girls season two షోలో అయితే నిఖిల్ కోసం అడుగుపెట్టింది. సో దీన్ని బట్టి నాకేమర్థమైందంటే వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ప్రేమ చిగురించొచ్చేమో అని అయితే అనిపించింది. ఒకవేళ నిఖిల్ యష్మి వీళ్ళిద్దరూ కలిస్తే మాత్రం దానికి కారణం కావ్యానే, ఖచ్చితంగా కావ్యానే. ఎందుకంటే కావ్య నిఖిల్ వాళ్ళిద్దరూ విడిపోబట్టే కదా మధ్యలో యష్మి ఎంటర్ అయింది. ఇంకొక వే ఇంకొక వర్షన్ ఏంద్రా అంటే నిఖిల్ ఇంకా సెకండ్ ఛాన్స్ అనేది ఎవరికి ఇవ్వను అని చెప్పని చెప్తున్నాడు. సో అంటే సెకండ్లో ఉండదు అని చెప్పి. సో ఇక్కడ ఏది ఏమైనా జరగచ్చు, అంటే నిఖిల్ మళ్ళీ ప్రేమలో పడకపోవచ్చు, ఒకవేళ యష్మి అలానే లవ్ చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పటికి నిఖిల్ మనసు కరిగి లవ్ చేయొచ్చు. సో ఏదైనా జరగచ్చు. ఇక ఫైనల్గా ఆడియన్స్ అందరికీ ఒక క్వశ్చన్ ఏంటంటే, నిఖిల్ యష్మి వీళ్ళిద్దరిని ఒక ఫ్రేమ్లో చూడడం మీకు ఎలా అనిపించింది? అలాగే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురుస్తుందంటారా? ఈ క్వశ్చన్స్ పైన మీ అభిప్రాయం ఏందో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.